అందరికీ వందనాలు. యేసుక్రీస్తు యేసుక్రీస్తు ఈ లోకానికి ఎందుకు వచ్చారంటే ఆదాము దోషను తీసివేయుటకు ఈ లోకానికి వచ్చాడు. పాపులను రక్షించడానికి ఈ లోకానికి వచ్చాడు యేసుక్రీస్తు ఈ లోకానికి. యేసుక్రీస్తు ఈ లోకానికి ఈ లోకానికి ఎంత వచ్చారంటే ఆదాము దోషను తీసేస్తూ వచ్చాను. వందనాలు. యేసుక్రీస్తు ఈ లోకానికి ఎందుకు వచ్చాడంటే గు- గుడ్డి వారిని స్వస్థపరుస్తూ వచ్చాడు. గుడ్డి వారిని స్వస్థపరుస్తూ వచ్చాను.
అందరికీ వందనాలు. యేసుక్రీస్తు లోకానికి ఎందుకు వచ్చాడంటే పాపులను రక్షించడానికి యేసుక్రీస్తు లోకానికి వచ్చెను. పరిచయం చేయుటకు యేసుక్రీస్తు లోకానికి వచ్చెను. అందరికీ వందనాలు. యేసుక్రీస్తు లోకానికి ఎందుకు వచ్చాడంటే గొర్రెలకు మంచి కాపరి ఉండడానికి ఈ లోకానికి వచ్చెను. వెలుగునిచ్చుటకు ఈ లోకానికి వచ్చెను.
అందరికీ వందనాలు. యేసుక్రీస్తు ఈ లోకానికి ఎందుకు వచ్చాడంటే దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకు యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చెను.
అందరికీ వందనాలు. యేసుక్రీస్తు ఈ లోకానికి ఎందుకు వచ్చాడంటే పేదలకు సువార్త ప్రకటించుటకు ఈ లోకానికి వచ్చెను.
అందరికీ వందనాలు. యేసుక్రీస్తు ఈ లోకానికి ఎందుకు వచ్చాడంటే ధర్మశాస్త్రమునకు లోబడి ఉన్న వారిని విమోచించుటకు యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చెను.
అందరికీ వందనాలు. యేసుక్రీస్తు ఈ లోకానికి ఎందుకు వచ్చాడంటే తండ్రి చిత్తమును నెరవేర్చుటకు ఈ లోకానికి వచ్చెను. గొర్రెల కొరకు ప్రాణం పెట్టడానికి ఈ లోకానికి వచ్చెను. నలిగిన వారిని విడిపించుటకు ఈ లోకానికి వచ్చెను.
అందరికీ వందనాలు. యేసుక్రీస్తు ఈ లోకానికి ఎందుకు వచ్చాడంటే ప్రవక్తల ప్రవచనాలు నెరవేర్చుటకు వచ్చెను. రెండవ రాకడ సిద్ధపరచుటకు వచ్చెను. ధర్మశాస్త్రమును నెరవేర్చుటకు వచ్చెను. నశించిన దాన్ని వెదకి రక్షించుటకు యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చెను.
మత్తయి సువార్త ఒకటో అధ్యాయం ఇరవై రెండవ వచనము.
రాము ప్రవచనం ప్రవచనం నక్షత్రము యాకోబులో ఉదయించెను, రాజదండము ఇజ్రాయేలులో నుండి లేచెను. సంఖ్యాకాండము ఇరవై నాలుగో అధ్యాయము పదిహేడవ వచనము. నెరవేర్పు. రాజుగా పుట్టినవాడెక్కడున్నాడు? తూర్పు దిక్కున మేము ఆయనను చూచి ఆయన నక్షత్రమును చూచి ఆయనను పూజింపవచ్చితిమని చెప్పిరి. మత్తయి సువార్త రెండో అధ్యాయము రెండో వచనము.
అందరికీ వందనాలు. మరి నీకును స్త్రీ సంతానము స్త్రీ సంతానము మరి నీ అందరికీ వందనాలు. స్త్రీ సంతాన ప్రవచనం. మరి నీకును స్త్రీనికి నీకును స్త్రీ సంతానమునకు ఆమె సంతానమునకు వైరము కలుగజేసెను కలగజేసేదను. అది నిన్ను తల మీద కొట్టె కొట్టెను, నీవు దాని మడమ మీద కొట్టెదవు కొట్టెదవని కొట్టెదవని చెప్పెను. నెరవేర్పు. కాలము సంపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను. అందరికీ గలతీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము నాలుగవ వచనము. అందరికీ.
అందరికీ వందనాలు. మేకా ప్రవచనం ప్రవచనం మీకా గ్రంథము ఐదో అధ్యాయము రెండో వచనము. ఎఫ్ బెత్లెహేము ఎఫ్రాతా యూదావారి కుటుంబములలో నీవు స్వల్ప గ్రామమైనను ఇశ్రాయేలులో నుండి ఏలబోవువాడు నీలో నుండి వచ్చెను. నెరవేర్పు. మత్తయి సువార్త రెండో అధ్యాయము మొదటి వచనము. రా మీకా ప్రవచనం ప్రవచనం మీకా మీకా గ్రంథము ఐదో అధ్యాయము రెండో వచనము. బెత్లెహేము ఎఫ్రాతా యూదావారి కుటుంబములలో నీవు స్వల్ప గ్రామమైనను ఇశ్రాయేలులో నుండి ఏలబోవాడు నీలో నుండి వచ్చెను. నెరవేర్పు. మత్తయి సువార్త రెండో అధ్యాయము మొదటి వచనము. రాజైన హేరోదులు దినములయందు యేసు పుట్టిన పిమ్మట, ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చి, యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడనున్నాడు? మేము ఆయన నక్షత్రమును చూచి పూజింపవచ్చితిమని చెప్పిరి. అందరికీ వందనాలు.
అందరికీ వందనాలు. యెషయా ప్రవచనము. యేసు దావీదు వారసునిగా జన్మిస్తాడు అనే ప్రవచనము. ప్రవచనం ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహించబడెను, ఆయన భుజం మీద రాజ్యభారం ఉండెను. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పే పేరు పెట్టబడెను. నెరవేర్పు. మరియా దూత మరియా, దేవుని వలన నీవు కృప పొందితివి, ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని అతనికి యేసు అను పేరు పెట్టుదువు. అందరికీ వందనాలు.
అందరికీ వందనాలు. యూదా గోత్రంలో పుడతాడు. ప్రవచనం. షిలోహు వచ్చు వరకు యూదా యొద్ద నుండి దండము తొలగదు. ఆదికాండము నలభై తొమ్మిదో అధ్యాయము పదో వచనము. నెరవేర్పు. మన ప్రభువు యూదయ సంతానమందు జన్మించెననుట స్పష్టమే. హెబ్రీయులకు రాసిన పత్రిక ఏడో అధ్యాయము పద్నాలుగో.